శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు లభించును.
చిత్తూరు నగరంలోని వరదప్ప నాయుడు నగర పాలకోన్నత పాఠశాలలో సోమవారం సాయంత్రం శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులచే వివిధ రకాలైన సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు. హెచ్ఎం లక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు స్వతహాగా సైన్స్ ప్రాజెక్టును వివిధ రకాలైన వస్తువులతో తయారు చేసుకున్న వచ్చి ప్రదర్శించడం జరిగిందన్నారు. వాటి గురించి గైడ్ టీచర్ల ఆధ్వర్యంలో వివరించారన్నారు. విద్యాశాఖ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం విద్యార్థులు వారి యొక్క అనుభవాలను తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో గైడ్ టీచర్లు గిరికుమారి, అలివేలు, హేప్సిబా, కోటీశ్వరి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నాయుడు నగరపాలక ఉన్నత పాఠశాల చిత్తూరు యందు ఎన్ఈపిలో భాగంగా ఈరోజు మా పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో మొదటి రోజు స్కూల్ పాఠశాలలో ఉన్నటువంటి వనరుల సహాయంతో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కటి మోడల్స్, అదేవిధంగా చార్ట్లను ప్రదర్శించారు వాళ్ళు. దాంతో ఈరోజు కార్యక్రమము ముగిసింది. అదేవిధంగా విద్యార్థులు చాలా మంది, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వారం రోజుల ప్రోగ్రాంలు కూడా ఇదే మాదిరిగా మేము కంటిన్యూ చేస్తానికి నేను విద్యార్థుల్ని ప్రోత్సహిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నందు సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా, సబ్జెక్ట్ టీచర్స్తో పాటు ఇతర ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి.